M NEWS కి స్వాగతం. మాజీ మంత్రి కొడాలి నాని AP CM జగన్ మెప్పు కోసమే తమ నేత చంద్రబాబును వ్యక్తిగతంగా అసభ్యకరంగా మాట్లాడుతున్నారని టీడీపీ నేత నెక్కంటి బాలకృష్ణ అంగర గ్రామంలో తన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో కొడాలి నాని తీరును తీవ్రంగా ఆక్షేపించారు. కొడాలి నానిని మంత్రి పదవి నుంచి తొలగించినప్పుడే జగన్ పార్టీలో ఎంత విలువ ఉందో రాష్ట్ర ప్రజలకు అర్థమైందని నెక్కంటి చురకలంటించారు.
తద్వారా రాజీయ ఎన్టీఆర్ హరికృష్ణ గారితో తిరుగుతూ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ దగ్గర నేను ఏదో ఉద్ధరించున్నాను, నీకు అండగా ఉంటాను అని అతను కూడా ఉండి చిన్నతనం నుంచి, అంటే ఒక స్థాయి నుంచి చిన్నతనం మరీ చిన్నతనం కాదు, ఒక యుక్త వయసు వచ్చే వరకు అతను ఉండి వెనకాల ఉండేవాడు. ఆ విధంగా నేనేదో జూనియర్ ఎన్టీఆర్ గొప్పని లేదా ఎన్టీ రామారావుకి విధేయునని ఇవాళ దండలు వేస్తున్నాడంటే అలాంటి వ్యక్తులు ఎన్టీఆర్ దండ వేసే అర్హత కూడా అతనికి లేదు. ఎందుచేతంటే అత్యంత నీచాతి నీచంగా ఒక ముఖ్యమంత్రిని కాదు, ఒక వ్యక్తి అని కాదు, లేదా ప్రతిపక్ష నాయకుడిని కాదు, లేదా లోకేష్ బాబుని కాదు, ఎంత అసహ్యంగా మాట్లాడుతుంటే ఆ భాష మనం వాడటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే పూర్వం పెద్దలు అంటారు, డస్ట్బిన్లో ఏదైనా చెత్త పడితే అది మన మీదకి చెల్లుతుందని చెప్పి ఇటు చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు ఇతర ముఖ్య నాయకులు కూడా అతని గురించి కామెంట్స్ చేయడం జరగట్లేదు. ఎందుకంటే ఆ స్థాయి దిగజారకూడదు అనే ఒకే ఒక కాన్సెప్ట్. నేను కూడా అది చెప్తున్నాను. అతను ఇప్పటివరకు చాలా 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 అసహ్యంగా ఉన్నాడు. ముఖ్యంగా అతని పరిస్థితి ఏంటంటే వాణ్ణి వీణ్ణి తిట్టి ముఖ్యమంత్రి మెప్పు పొందాలని చూస్తున్నాడు. ఇంకా నీకు సిగ్గులేదని ఈ సందర్భంగా అడుగుతున్నాను. పెద్దిరెడ్డి ఇంకెంతో మంత్రులు, కావాల్సిన మంత్రుల్ని తీసి మళ్ళీ అతను వేస్తున్నారు. నిన్ను నిన్నేం లెక్క చేయకుండా పక్కన పాడేశారు. ఒక కమ్యూనిటీగా పెట్టుకుని నిన్ను తిట్టిస్తున్నారు, మమ్మల్ని మమ్మల్ని తిట్టిస్తున్నావు. కానీ మరి ఆ జ్ఞానం కూడా లేదు నీకు. ఏదైతే మంత్రి తీసి పక్కన పాడేశారు, నిన్ను ఆ రోజు డస్ట్బిన్లో పాడేసినట్టు లెక్క. ఆ జ్ఞానంగా మర్చిపోయి ఇంకా చంద్రబాబు గురించో లోకేష్ గురించో నెక్స్ట్ వచ్చినట్టు మాట్లాడడం నీకు ఏమాత్రం కరెక్ట్ కాదు. నువ్వు ఒక ఒక కుక్కలు చింపిన ఇస్తలాంటి జీవితం ఇది. భవిష్యత్తులో కూడా రేపు రాబోయే మన రాము చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయే సమయం ఆసనమైంది. ఈ అప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావో తెలీదు. ఏళ్ళ నేను ఏదో లోకేష్ బాబు లేకపోతే పవన్ కళ్యాణ్ బాబు లేదా చంద్రబాబు గారు నిన్నేమి కేసులు పెట్టో నిన్నేం తవరక్కలేదు. నీకు నువ్వుగానే పారిపోయి మొన్న క్యాష్లో పెట్టుకున్నావు కదా, అలాంటి చోట వెళ్ళిపోయి ఏ దుబాయ్లోనో అక్కడ ఒక బాయిలో బతికి స్థాయి నీది. అంతే తప్ప నీ ఇలాంటి నీచ నికృష్టమైన జీవితం కానీ ఆ నోరు కానీ, మరి మీ ఇంటికాడ నా సోదరి లాంటి మీ భార్య కానీ పిల్లలు కానీ నిన్ను ఎందుకు చెప్పట్లేదు, లేకపోతే నువ్వు వాళ్ళని ఎవరినైనా కూడా లెక్క చేయకుండా నువ్వు అసహ్యంగా మాట్లాడుతావు. మీ పార్టీ అధ్యక్షుడి యొక్క ముఖ్యమంత్రి యొక్క మెప్పు పొందడానికి ఇలాంటి నీచ నికృష్టమైన జీవితం అనేది నాకు తెలుసు. కాబట్టి నువ్వేదో కొడాలి లేటెస్ట్గా పెద్ద నాయకుడు అనుకుంటున్నారు అందరూ. కాదు, నువ్వు అత్యంత ప్లాట్ఫారం, ఆ ప్లాట్ఫామ్ గుర్తింపుతో నువ్వు ఏదో స్థాయికి వచ్చావు. అంచేత నీవు నువ్వేంటో, నీ బతికేంటో, నువ్వు మాట్లాడే విధానం ఏంటో అన్నీ నాకు తెలుసు. చాలామంది తెలియకపోవచ్చు. కాబట్టి ఎక్కడికన్నా మూసు కూర్చో, లేదా నీకు తగిన శాస్తి రేపు పొద్దున్న నోటికి వచ్చింది తవిరి తవిరి నీ నియోజకవర్గంలో జనం కొడతారు. నువ్వు రాష్ట్రంలో ఏ ఊరు ఎక్కడికి రాలేవు. ఎంచేతంటే నువ్వు ఏదో పెద్ద హీరోని రౌడీని అనుకుంటున్నావేమో. ఇలాంటి రౌడీలు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇలాంటి రౌడీల గురించి వీళ్ళ గురించి ఎవరు భయపడే పరిస్థితి లేదు. నువ్వు సవాలు విసిరే స్థాయి కాదు నీది. కాబట్టి హెచ్చరిక చేస్తున్నాను, మూసు కూర్చో, లేదా తవిరి తవిరి కొట్టే రోజులు అతి తొందరలో ఉన్నాయని చెప్పి నేను ఈ సందర్భం మనం చేస్తూ, కొడాలి నాని అంటే చాలామందికి అనుకుంటున్నారు, నేను ఎందుకు కౌంటర్ ఇవ్వడం గురించి ఈ సమావేశం చెప్తున్నాను. జూనియర్ ఎన్టీఆర్ గారికి ఈయన అత్యంత ఆప్తుడు, దానివల్ల ఇతను ఎలా ఉంటున్నాడు అనేది సమాజంలో ఒక విధమైన చెడ్డ అభిప్రాయం ఉంది. అది అది నూటికి నూరు పాళ్ళు కానే కాదు. ఎంచేతంటే జూనియర్ ఎన్టీఆర్ గారు నేను కరోనా టైంలో కలిసినప్పుడు ఎప్పుడు వస్తావు బాబు నువ్వు రాజకీయాల్లో, నేను మామూలు క్యాజువల్గా అడిగితే లేదంటే పది సంవత్సరాల వరకు అలాంటి ఆలోచనే లేదని చెప్పాడు నాకు. ఎంచేతంటే అతను మంచి ఎదిగే టైం ఇది, జీవితకాలం పెద్ద ఏ విధమైన ఏ ఏ స్థాయిలో మా ప్రజల్లోకి వెళ్ళాడో అలాగ మంచి సినిమా పొజిషన్లో మన మన మా కోళ్ళని మన మా జూనియర్ గారు భార్య కూడా అనౌన్స్ చేసింది. ఏమని, ప్రస్తుత పరిస్థితుల్లో మేము రాజకీయాల్లో ఆలోచించే సమయం కాదు ఇది, పూర్తిగా సినిమాల పైన దృష్టి పెడుతున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు కాబట్టి అని ఆవిడ కన్ను కూడా ఇచ్చింది. చాలా సంతోషం. ఎందుకంటే అతను ఎప్పుడు రావాలి, ఎప్పుడు చేయాలి అని అనేది సమయం ఉంది, ఇంకా బోల్డంత సమయం ఉంది. మంచి వయసులో ఉన్నాడు, ఆ వయసులో మంచి అన్ని రకాలుగా సక్సెస్ అయ్యి మంచి అవార్డులు తీసుకున్న సమయం ఇది. ఇంకా మంచి మంచి సినిమా చేసి ఇంకా ప్రజల్లో మమేకమై ప్రజల గుండెల్లో చిరస్థాయిగా సంపాదించుకున్నప్పుడు తప్పకుండా వస్తాడు, దాని గురించి అనుమానం లేదు. కానీ మన లోకేష్ బాబు గారు కూడా క్లియర్గా లోకే మన ఎవరిని జూనియర్ ఎన్టీఆర్ గారిని ఆహ్వానించారు బహిరంగంగా. ఆయన పూర్తి మేము స్వాగతిస్తున్నాం. అది తిరిగి సమస్యను ఇమీడియట్గా డెసిషన్ తీసిన స్థాయికి ఎదిగాడు. అంటే పూర్తిగా రాజకీయ నాయకుడిగా ఏమేమి కావాలో అన్ని రకాలుగా తండ్రి మించిన తనయుడుగా లోకేష్ బాబు తీర్చిదిద్దబడ్డాడు అనేది చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. నేను చాలా గర్వంగా కూడా చెప్తున్నాను. నేను ఆయనతో పాటు పాదయాత్ర చేసినప్పుడు చూశాను, ఆయన మాట్లాడే విధానం, ఆయన ఎక్కడిగా తీసుకునే స్పష్టమైన విధానం, స్పష్టమైన మాటలు, ప్రజలకు అర్థ అర్థమయ్యే విధానంలో ఆయన చెప్పడం జరిగింది. ప్రతి ఇటు స్కూల్ కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, పబ్లిక్ కానివ్వండి, పేదలకు కానివ్వండి, ఎవరు కానివ్వండి, ఏ సె ఏ సెక్టార్కి ఆ సెక్టార్ అన్ని మతాల వారికి అన్ని కులాల వారికి కూడా తగినంత హామీలు ఇస్తూ చాలా క్లారిటీగా ఏదో రొటీన్గా మాట్లాడేసి లేదా ఏదో హామీ ఇచ్చేసి వెళ్ళిపోవడం కాకుండా క్లారిటీగా ఆ సబ్జెక్ట్ మీద అర్థమే వాళ్ళకి అర్థమయ్యే భాషలో వాళ్ళు సాటిస్ఫై చేసే విధానంలో ఆయన మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు అన్ని కష్టాలు నష్టాలు మంచి చెడ్డ అన్నీ ఆయన బ్యారేజ్ చేసుకున్నాం. మంచి మరి క్లియర్గా అర్థమయ్యే విధంగా ఒక మంచి రాజకీయ నాయకుడు ఏ కావాలో, ఏ గుణాలు కావాలో ఆ గుణాలు అందిపుచ్చుకునే స్థాయికి ఎదిగాడు లోకేష్ బాబు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా లోకేష్ బాబు కూడా ఒక మంచి పరిపాలనా దక్షుగా ఉంటాడు, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. కాబట్టి ఇలాంటి కుక్కమూతల పిందులకి మనం సమాధానం చెప్పాలని పని లేదు. ఇక నుంచైనా మూసుకో నాని, మూసుకుని వెళ్తేనే నీకు ఇంకా జీవితం ఉంటుంది. లేదా కుక్కల నిద్రగా రేపు నెలల పోయిన తర్వాత నిన్ను ఈ కుక్కలు తరిమినట్టు తరుగుతారు జనం. కాబట్టి నువ్వు ఇంకా లోకేష్ బాబు చంద్రబాబు లాంటి వాళ్ళకు సవాల్ ఇచ్చే స్థాయి కాదు. నువ్వు ఏ రోజైతే నీకు మంత్రి పీకేసారు నువ్వు ఆ రోజు నువ్వు పక్కపోయావు, నీకు సీనే లేదు, తిట్టడానికి పెట్టారేమో. కులం అనేది నేను మాట్లాడకూడదు, ఎందుకంటే కులం నేను నీది ఒకటే కులం కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే కులం ఒక పవిత్రమైనది, అది భగవంతుడు పెట్టింది. నువ్వు నేను అలా కులం పుట్టాలని మనం అనుకోలేదు. కానీ నువ్వు కులం గురించి వైజాగ్లో కమ్మోళ్ళు ఎక్కువ ఉన్నారనే అక్కడ ఎలా చేస్తున్నాడు చంద్రబాబు అలా చేస్తున్నాడు అసెంబ్లీలో మాట్లాడావు, నీ రికార్డు ఉంది. నువ్వు ఏ జాతిలో పుట్టావో మాకు తెలియదు, నువ్వు కులం గురించి మాట్లాడుతున్నావు. కమ్మ కులం అంటే పది మందికి పెట్టేది, పది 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 కులాలను కలుపు తినేది, పది మంది అన్నం అన్నం లేదంటే తింటా తింటా సగంలో తీసి అన్నం పెట్టే కులం కమ్మ కులం. అది మనం అన్ని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.